హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న ఈ ల్యాండ్ వచ్చేసరికి దర్శి మున్సిపాలిటీ పరిధిలోని బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న పుచ్చలమెట్ట ఏరియాలో కలదు. సో బస్ స్టాండ్ వచ్చేసరికి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి మనం ఈ చూడబోతున్న ఈ ల్యాండ్కి. సో బస్ స్టాండ్కి దగ్గర నుంచి కొంత దూరం కనుక వెళ్తే ఈ ల్యాండ్ అయితే మనం చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, దగ్గరలోనే నారాయణ హై స్కూల్ అయితే మనకు దగ్గరలోనే ఉంది. రెండు వైపులా రెండు రోడ్లు కలదు, లైట్స్ ఉన్నాయి. సో మనం స్థలాన్ని అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, ఇదేనండి ఏరియా పుచ్చలమెట్టలో. ఈ వెంచర్లో అయితే స్థలం కలదు. మొత్తం 3.5 సెంటుకి పైగానే ఉంటుంది. ఇవి ఆల్రెడీ కొన్ని ప్లాట్లు అయితే రీసెంట్గా అయితే సేల్ అయినట్టున్నాయి. సో మనం చూడబోతున్న ల్యాండ్ వచ్చేసరికి 26 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవైతే కలదు. సో పిచ్చెట్లు అయితే పట్టాయి. చూస్తున్నారు కదా, ఇదే మన ల్యాండ్. ఇంతకుముందు ప్రీవియస్గా చెట్లు పట్టక ముందు వీడియో అయితే ఒకసారి మీకోసం అయితే చూపిస్తాను, చూడండి. సో చూస్తున్న ఈ ల్యాండ్ ఏనండి, చెట్లు పట్టినాయి, క్లీన్ చేసి అయితే ఇస్తామని చెప్తున్నారు. సో మీకోసం ఓల్డ్ వీడియో అయితే ఒకసారి ప్లే చేస్తాను. సో చెట్లు పట్టక ముందు అయితే ఇలా అయితే ఉండేది. 60 అడుగుల పొడవు, 26 అడుగుల వెడల్పు. ఈ ఏరియాలో ప్రత్యేకతలు వచ్చేసరికి బస్ స్టాండ్ చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, సినిమా థియేటర్లు కానీ అన్నీ దగ్గరగానైతే ఉంటాయి. రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఓన్లీ 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ కొనదలిచిన వారు కిందనున్న మా నెంబర్లను అయితే కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాము.